దేవుడున్నాడు అనడానికి ఇంతకంటే ఆధారం అవసరం లేదు. ఇదిగో చూడండి ఆ దేవుడు వదిలిన పాదాలు. అసలు ఈ గుడి ఎక్కడుందంటే నంద్యాల జిల్లా ఎస్ కొత్తూరు గ్రామంలో ఉన్న కొత్తూరు సుబ్రాయుడు స్వామి. ఇక్కడున్న సుబ్రహ్మణ్య స్వామి 400 సంవత్సరాల కింద ఒక రైతు పొలం దున్నుతూ ఉండగా భూమిలో ఉన్న స్వామికి నాగలి తగిలి స్వామివారు బయటపడ్డారు. మరుసటి రోజు ఆ రైతుకి కలలో సుబ్రహ్మణ్య స్వామి కనిపించి, నేను సుబ్రహ్మణ్య స్వామిని, నన్ను అక్కడే ప్రతిష్టాపన చెయ్యి, నాకు ఒక్క రోజులో గుడి కట్టమని కలలో చెప్పారు. అలా అప్పట్లో ఆ గుడిని ఒక్క రోజులోనే కట్టారు. కానీ ఇప్పుడు చూస్తున్నది కొత్తగా కట్టిన గుడి. మరి పాదం ఎలా వచ్చిందో చెప్తాను వినండి. 50 సంవత్సరాల కింద ఇక్కడ ఒక పనావిడ ఈ గుడి లోపల శుభ్రం చేస్తూ ఉండేది. అప్పుడు కొంతమంది పిల్లలు ఈ గుడి లోపల అటు ఇటు పరిగెత్తుకుంటూ ఆడుకుంటూ ఉండేవాళ్ళు. ఆవిడకు విసుగు వచ్చి ఆ పిల్లలను కొట్టబోయింది. అప్పుడు అందరూ పిల్లలు కూడా గుడి నుంచి బయటకు పారిపోయారు. కానీ ఒక్క పిల్లవాడు మాత్రం గుడి లోపలే ఉండిపోయాడు. ఆ పిల్లవాడిని పట్టుకోవడానికి ప్రయత్నించగా హఠాత్తుగా మాయమయ్యాడు. ఆ పిల్లవాడు మాయమైన చోట ఈ పాదం మిగిలిపోయింది. ఆ పిల్లాడి రూపంలో వచ్చింది ఎవరో కాదు, ఆ సుబ్రహ్మణ్య స్వామియే. ఆ పాదం మధ్యలో సర్ప ఆకారాన్ని కూడా గమనించండి. దేవుడున్నాడు అనడానికి ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి? ఈ స్వామి వారి దగ్గరే మన కరుంగలి మాలలు పూజ చేపిస్తున్నాము. కావాలి అని అడిగిన వాళ్లకు మేము సేల్ చేస్తున్నాం. ఒకవేళ మీకు కరుంగలి మాల కావాలి అంటే ప్లే స్టోర్ లో the Hindu culture app ని ఇన్స్టాల్ చేసుకొని అక్కడ ఆర్డర్ చేసుకోవచ్చు. లేదా ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నంబర్ లో మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే ఈ గుడిలో ఉన్న పూజారి గారు మోకాళ్ళ నొప్పులకి ఆయుర్వేదిక్ మాత్రలు తయారు చేస్తున్నారు. కేవలం నెలకు 500 రూపాయలు మాత్రమే అవుతుంది. ఈ మాత్రలు 100% పని చేస్తున్నాయి. అందుకే నేను మా అమ్మ కోసం కూడా తీసుకెళ్లాను. మీకు కావాలి అంటే పూజారి గారి నంబర్ ఇక్కడ ఇస్తున్నాను. పూజారి గారికి కాల్ చేసి మీరు వాట్సాప్ లో ఆర్డర్ చేసుకోవచ్చు.